అశ్విని ఏం చేస్తున్నావు?
ఐస్ క్రీమ్ తింటున్నా.
ఏంట్రా ఇది?
ఐస్ క్రీమ్
ఎలా చేసావు? లే
ఫస్ట్ జెల్లీ వేసాను, తర్వాత నీళ్ళు వేసాను, తర్వాత మళ్ళీ చాకోస్ వేసి జెల్లీ ఉంది లాస్ట్లో, దాని తర్వాత పంచదార వేసాను పంచదార వేసాను దాని తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టే రోజు ఐస్ క్రీమ్ అయిపోయింది.
ఎంతసేపు చేసావు ఇది?
ఒక నిన్న నిన్న సాయంత్రం చేసా, సాయంత్రం వచ్చినప్పుడు చేసా, స్టార్ట్ చేసా, అయిపోయింది ఐస్ క్రీమ్.
ఎలా ఉంది తిను.
బాగుంది.
అయ్యో నాకు చెప్తే నేను మధ్యలో పుల్ల పెడదాను కదా నీకు తిని వీళ్ళగా.
లేదు కదమ్మా ఇంట్లో.
నేను పెడదాను కదా ఏదో ఒకటి.
సరే పెట్టు.
ఇప్పుడు అవ్వదు మరి, ఐస్ కట్టేసింది కదా. బాగుందిరా ఇదిలాగా జెల్లీలా ఇవన్నీ.
ఇవన్నీ జెల్లీలే. లాస్ట్లో కూడా ఇక్కడ పడిపోయింది.
దాన్ని ఒకసారి రౌండ్ చేయి, ఇంకో గ్లాస్ తెచ్చి. అలా చేతిలో వద్దు,
కొంచెం వేవా, కొంచెం పెట్టు.
ఉండా అజ్జా.
ఏది చెమటనయ్య?
ఓ ఇటు సైడ్ చాకోసా
ఏది చెమటన?
ఇటు సైడ్ చాకోస్, అటు సైడ్ చాకోస్ చాకోసా
నీకు పెడతాలే, నువ్వు వెళ్ళి టిఫిన్ తినేసిరా.
చేసుకోండి.
సరే జాగ్రత్త, నువ్వు ఉండవే. ఎలా ఉంది?
టేస్టీగా ఉంది, టేస్టీగా ఉంది.
దానికి కూడా పెడతావా? నిన్న నువ్వు తినేసావు కదా, నీ చాకోస్ తినేసావు, నీ జెల్లీలు తినేసావు.
జిల్లా ఐస్ క్రీమ్లా ఉంది. ఏదన్నయ్య
ఐస్ క్రీమ్ అయిపోయింది చూడండి ఇది.
లోపల
ఏ
సరేలే తినైతే.
నాకు కొంచెం వేవా?
అలా కాదు, దానికి కూడా కొంచెం ఆ టిఫిన్ తినేసాక అది వస్తుంది, దానికి ఇవ్వే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసుకోండి, కింద షేర్ చేయండి. చూసి అడగండి నా దగ్గర పంపుతా.
Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో అయితే అన్నవరం నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అన్నవరము వెళ్ళొచ్చేసాక కొంచెం బాగా అలసిపోయారు పిల్లలు ఇద్దరును. ఇప్పుడైతే మార్నింగు ఇంట్లో స్నాక్స్ ఉన్నాయి, వాటితో అయితే ఐస్ క్రీమ్ తయారు చేసుకున్నారు. ఇంట్లో చాకోస్, జెల్లీస్ ఇవన్నీ యాడ్ చేసుకుని ఒక గ్లాస్లో పెట్టేసుకుని ఐస్ క్రీమ్ అయితే చేసుకున్నారు. ఈవేళ అయితే బట్టలు పెట్టాను, మిషన్లో బట్టలు వేసాను అనమాట. ఇప్పుడు నేను ఎప్పుడైతే బట్టలు వేస్తానో ఆ రోజు మాత్రం ఇలా శుభ్రంగా వర్షం వచ్చేస్తూ ఉంటుంది. బట్టలన్నీ తీసి ఇలా కుర్చీలో పెట్టాను, మళ్ళీ ఆరేసిన బట్టలు. వర్షం అయితే చితక్కొట్టేస్తుంది, చాలా గట్టిగా కొట్టింది వర్షం. ఇప్పుడు కొంచెం తగ్గిందా మళ్ళీ మామూలు అయిపోయింది అనమాట. ఈ కూల్ క్లైమేట్కి నేనైతే వంకాయ అల్లం పచ్చిమిర్చి కూర వండుదామని అనుకున్నాను అనమాట. దానికోసం వంకాయలు కట్ చేసి ఫస్ట్ మూకుడులో వేస్తాను. నెక్స్ట్ అల్లం పచ్చిమిరపకాయలు దంచుకోవాలి. మీ ఆప్షన్, మీరు మిక్సీ కూడా చేసుకోవచ్చు. నేనైతే దంచుకుంటున్నాను, ఎందుకంటే ఉంది కదా నా దగ్గర అమందస్తా అని. ఇది కూరలోకి చింతపండు అయితే కూడా నానబెట్టుకున్నాను.
నెక్స్ట్ అయితే ఇంకొన్ని కూర అయిపోవచ్చింది.
చారు పెట్టాను.
ఇంకొన్ని ఇంకా చారు కూడా పెట్టాను సైడు. గాలి చూసారా ఎంత గట్టిగా ఇస్తున్నాయో, నాకు దెబ్బకి భయం వేసింది, ఏమైనా వచ్చి నేను బయట ఉంటే నా మీద పడిపోతుందేమో అని. ఇంకా ఇలా వంట చేసుకుంటూ చూస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే వీళ్ళిద్దరు గోల గోల చేసేస్తున్నారు.
ఏంటి
నాకు పళ్ళ కలిపి ఇవ్వమ్మ.
ఇంట్లో చాకోస్ ఉన్నాయి, చాకోస్తో ఏమైనా కావాలని ఏడుస్తుంది అనమాట పొట్టిది.
చాక్లెట్.
చాకోసా పాలల్లో కలిపేనా?
అందుకని చాకోస్ ఇవి చాకోస్ ఇవి చాకో ఉత్తి చాకోస్ ఇస్తే గట్టిగా ఉంటున్నాయని తినట్లేదు.
కలిపేనులే, తెస్తాను పద.
అందుకని ఇలా పాలల్లో వేసేసి ఇద్దరికి ఇచ్చేసాను అనమాట. ఇద్దరికి ఒకే కప్పులో ఇవ్వాలి, లేదంటే ఇద్దరు మామూలుగా ఉండరు, ఇద్దరు పేచి పెట్టేస్తారు.
మెంటల్ మిగిలిస్తున్నాడు. ప్లీజ్ ఒక్కసారి నాకు ఈ మాట వినొచ్చు కదా. అదిగో ఆ ర్యాంప్ వచ్చేసి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
వాడికి పెద్దది ఇచ్చావు నాకు చిన్నది ఇచ్చావు అని పేచి పెడతారు. అందుకని ఇద్దరికి సేమ్ ఒకేలాంటిది
పాలు తాగాలి, అర్థమైందా?
కొండలు వెనక్కి సముద్రం పైనుంచి స్టార్ట్ అవుతుంది.
ఇచ్చాను. ఇంకా భోజనాలు అయితే చేసేస్తా చేసేయాలి పిల్లలకి పెట్టి తినేసాక. పిల్లలు వేసిన పక్క వేసినట్టు ఉంచరు వీళ్ళు, అంత అలా చేసేస్తారు ఎగిరి గంతులు వేసేసి. చాకోస్ మంచమే తినద్దంటే ఇంకా వీళ్ళకి అన్నీ మంచం మీదే, మంచం ఒక డైనింగ్ టేబుల్ లాగా అనమాట. ఇంకా మంచమే కూర్చుని టీవీ చూస్తూ తింటూ ఉంటారు ప్రతిదీ.
మార్నింగ్ అయితే ఉప్మా చేశాను,
మార్నింగ్ టిఫిన్ అయితే వచ్చేసి నేను ఉప్మా చేశాను. ఇంకోండి కూర అయితే అయిపోయింది, అలాగే చారు కూడా అయిపోయింది.
కూర పోపు పెట్టాలి.
చారులోకి పైన పోపు వేయాలన్నమాట. ఈ పొట్టిది ఏం చేసిందంటే చాకోస్ తింది, తినేసాక మిగతా నాకు ఇచ్చేసింది అనమాట, నేను తిన్నాను నేను తిన్నాను అని. ఇదన్నీ ఇలాగే చేస్తుంది. ఫస్ట్ కావాలని పేచి పెట్టేది అదే, తర్వాత అన్నీ వద్దనేది అదే, వద్దని నాకు ఇచ్చేసి నువ్వు తినే నువ్వు తినే అంటుంది. మళ్ళీనేమో తర్వాత నువ్వు నువ్వు ఎందుకు తిన్నావు అని అడుగుతుంది. తర్వాత నాన్ స్టాప్ వర్షం పడుతూనే ఉందన్నమాట. వర్షం చూడండి అలా పడుతూనే ఉంది, చిన్న చిన్న జల్లు. నా బట్టలు కుళ్ళుగంపు వచ్చేస్తే ఏమో అని భయం వేస్తుంది నాకైతేను. నెక్స్ట్ అయితే ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయాయి.
నువ్వు ఇక్కడే ఉన్నట్లయితే నా ముందుకొచ్చి నిలబడు, నా ముందుకొచ్చి నిలబడి అప్పుడు నాతో మాట్లాడు.
భోజనాలు అయిపోయాక నాకు ఈ శారీ ఎందుకో బాగా నచ్చింది. టూ ఇయర్స్ బ్యాక్ ఎవరో పెట్టారనమాట శారీ, అప్పటి నుంచి అలా బీరువాలోనే ఉంది.
నా తమ్ముణ్ణి ఎక్కడికైతే తీసుకెళ్ళావో వాడిని మళ్ళీ తీసుకుని రా.
దీన్ని ఏదైనా డ్రెస్ చేద్దాం అనుకుంటున్నాను.
వస్తున్నావా నా ముందు?
ఇంకా ఈవినింగ్ మా వారైతే కొబ్బరి బొండం నీళ్ళు కొట్టించారు పిల్లలిద్దరికి తాగమని. నిన్న జర్నీ కొంచెం వేడి చేస్తుంది కదా అందుకని వీళ్ళైతే నీళ్ళు తాగేసాక అందులో లోపల గుంజు ఉంటుంది కదా, గుంజును కూర్చుని తింటున్నారనమాట. ఈ పొట్టి చూడండి తెలివితేటలతో ఎలా తింటుందో.
నువ్వు బాగానే తింటున్నావు, దాంతో తీసుకుని పుట్టుతాను.
కట్టనమ్మా.
తినా తీసుకుంటావా పండు?
తీసుకుంటా.
వస్తుందా?
నాకు కూడా దీంట్లో చేయాలి. దీంట్లో.
నువ్వు మాట్లాడకు, కదలకు, సైలెంట్ గా ఉండు.
ఇంకైతే ఈ శారీని కట్ చేసేద్దామని ప్రిపేర్ అయిపోయాను.
ఇప్పుడు ఆ చార్లీ వస్తుంది కదా, అది వస్తే అప్పుడు చూసుకోవచ్చు.
ఇందాక వరకు ఆలోచించాను తీసాను కట్ చేయనా వద్దా ఎందుకులే అని, కానీ ఫ్లోరల్ లాగా భలే వచ్చింది శారీ అయితే బాగా నచ్చేసింది.
ఎందుకంటే మన పక్కన మన అబ్బాయి ఆంజనేయ స్వామి. సించాన్, ఆంజనేయ స్వామి ఫోటో ఎక్కడా?
దీన్ని ఎలాగోలా డ్రెస్ చేసేయాలని ఫిక్స్ అయిపోయాను.
రే ఆంజనేయ స్వామి ఎక్కడున్నారు? సించాన్, కరెంటు పోయింది.
శారీ కూడా పన్నా తక్కువ ఉంది, అంటే శారీ పూర్తిగా లేదు, అందుకే ఇంకా ఎలాగోలా ఏదో ఒకలా ఇది కట్ చేసేయాలని ఫిక్స్ అయిపోయాను కాబట్టి ఇంకా కట్ చేస్తాను.
అమ్మో, కరెంటు పోయిందండి. ఏం జరిగింది సించాన్?
కట్ చేసాక ఫస్ట్ అయితే ఇలాగా చూడండి, ఫస్ట్ ఏమో ఈ నెక్ ఇచ్చాను, స్టార్ నెక్ ఇచ్చాను. వెనకాలైతే బ్యాక్ హుక్ బ్యాక్ నెక్ ఇచ్చి బ్యాక్ రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలాగ థ్రెడ్ డోరీస్ పెట్టేశాను. హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ పెట్టాను, బుట్ట హ్యాండ్స్ లాగా చిన్న పఫ్ హ్యాండ్స్ పెట్టాను అనమాట. ఇలాగా మీకు వేసుకుంటేనే దీని లుక్ తెలుస్తుంది. ఇది ఒక్కటే కుట్టగలిగాను నేను. అంబ్రిల్లా కట్ చేద్దామని ఫస్ట్ ఇది కట్ చేస్తే కానీ నేను అంబ్రిల్లా కట్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు వీళ్ళ ఇంట్లో ఉండగా ఏ పని చేయకూడదని నాకు బాగా బుద్ధి వచ్చింది. చూడండి నేను ఏం చేశాను, వీళ్ళు ఏం చేస్తున్నారు. అసలు ఈ పిచ్చి పొట్టుదైతే పిచ్చెకిచ్చేస్తుంది, అదేనా చింపేస్తుందేమో, ఇంకా సరిగ్గా నేనేమి దాన్ని జాయిన్ చేయలేదని నేను బాధపడుతుంటే దాన్ని వేసుకుని అటు ఇటు తిప్పేస్తుంది. క్లాత్ అయితే సరిపోలేదు. క్లాత్ సరిపోవడం వల్ల ఏంటంటే నేను బయట అంచుని హ్యాండ్స్ కింద వేసాను అనమాట. కానీ వేసుకుంటే లుక్ బాగుంది. నేను ట్రై చేశాను ఒకసారి ఇలా పెట్టుకుని, బాగుంది, చాలా బాగా లుక్ వచ్చింది. మీకు ఇలాంటి డ్రెస్ మోడల్స్ ఏమైనా స్టిచ్చింగ్ కావాలంటే కంపల్సరీ నేను పోస్ట్ చేస్తాను అనమాట. అన్నీ పెడతాను వీడియోస్ అన్నీ తీసి.
ఏహే ఉండండి. ఇప్పుడైతే ఇంకో అంబ్రెల్లా కట్ చేసుకున్నాను, ఇంకా లైనింగ్ కట్ చేయాలి అంతే. ఒసేయ్ అది నేను ఇంకా కుట్టాలే, లూజ్ అయి లూజ్ అయిపోతుందే. వీడు చూడండి నేను అలా చేస్తున్నాడు, లూజ్ అయిపోతుంది. ఇచ్చే అమ్మో ఉండరా, ఏం చేస్తావే?
చూసారు కదా ఫ్రెండ్స్ వీళ్ళ అల్లరి. Thank you for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.